నమస్తే, welcome to S K News. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని అన్న క్యాంటీన్ ప్రారంభించిన మంత్రి కందుల దుర్గేష్. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లను మూసివేసి పేదలకు చాలా అన్యాయం చేశారన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా త్వరితగతిన ఈ రోజు సుమారు వంద అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తున్నామని, ఈ ఘనత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్లకు చెందుతుందని కొనియాడారు. మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో కూటమి నాయకులు పనిచేయాలని, ప్రతి ఒక్క పేదవాడికి వెన్నుదన్నుగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అన్న క్యాంటీన్లో లభించే అల్పాహారాన్ని పేద ప్రజలకు స్వయంగా వడ్డించారు. మంత్రి మాట్లాడుతూ అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ వారి ఇండ్లలో జరిగే శుభకార్యాలకు వితరణగా కొంత మొత్తాన్ని ఈ అన్న క్యాంటీన్లకు ఇచ్చి ప్రభుత్వం చేసే ప్రతిష్టాత్మకమైన దాతృత్వాన్ని చాటి కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని పిలుపునిచ్చారు. ఎంతో మంది సేవ కార్యక్రమాలను సంతృప్తి కోసం నిత్యం చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ పేద ప్రజలకు అన్నం పెట్టే ఈ అన్న క్యాంటీన్లకు ధారాళంగా విరాళాలను ఇచ్చి ప్రోత్సహించినట్లయితే పేదవాడిని ఆదుకోవడానికి చేసే ఈ సేవ కార్యక్రమంలో వారు కూడా సంతృప్తి చెందుతారని తెలిపారు.
అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్ని ఇవాళ తిరిగి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పునః ప్రారంభించడం, అందులో నిడదవోలు పట్టణంలో కూడా ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం అనేది చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. కారణం, పేద ప్రజలకి పట్టెడు అన్నం పెట్టాలని, అన్నార్తుల్ని ఆదుకోవాలని, ఆకలితో ఉన్నవారికి వారికి ఆర్థిక భారం పడకుండా అన్న సదుపాయాలు కల్పించాలనేటువంటి మహోన్నతమైనటువంటి ఆశయంతో ఐదు సంవత్సరాల క్రితం గడిచిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం మధ్యలో ఐదు సంవత్సరాల పాటు కుంటుపడినప్పటికీ కూడా మళ్ళీ ఇవాళ తిరిగి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేద ప్రజల కోసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది చాలా ముదావహమైనటువంటి విషయం.
కొద్దిగా వెనక్కి వెళ్ళిపోయింది.
కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పైనుంచి సహకరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఐదు రూపాయలకే ఒక క్వాలిటీతో కూడినటువంటి పూరి, ఇడ్లీ, వాటితో పాటు సాంబారు, పూరి కూర, కారపొడి ఇవన్నీ కలిపి కేవలం ఐదు రూపాయలకే పేద ప్రజలకు అందించడం. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం కూడా ఐదు రూపాయలకే భోజనం ఏర్పాటు చేయటం.
దీనికి సంబంధించి పేద ప్రజలు బాగా వినియోగించుకున్నారు గతంలో, ఇప్పుడు కూడా వినియోగించుకుంటారనేటువంటి ఆలోచన ఇప్పుడు వచ్చినటువంటి జనాన్ని చూస్తే కలుగుతా ఉంది. ఇది కూటమి పార్టీలు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ. మళ్ళీ అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తాం, ప్రారంభించి పేదవాడికి అండగా నిలబడతాం, పేదవాడి ఆకలిని తీరుస్తాం అనేటువంటి మాట చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు దాని అధికారంలోకి వచ్చిన వెంటనే సానుకూలపరచడం అనేది మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇప్పటికే పెన్షన్ల విషయంలో కానివ్వండి, రైతుల బకాయిల విషయంలో కానివ్వండి, లేకపోతే నిత్యావసర వస్తువులైనటువంటి కందిపప్పు, బియ్యం, కూరగాయలు ఇటువంటివి తక్కువ రేట్లకి అందించేటువంటి విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే సానుకూలపరచడం అంటే అది నిజమైన పరిపాలనా దక్షుడైనటువంటి ముఖ్యమంత్రి గారికి దక్కిందనేటువంటి మాటను తెలియజేస్తూ, ఈ సందర్భంగా మరొక ముఖ్య విషయం, అన్న క్యాంటీన్లు అనేవి పేద ప్రజల కోసం ఉద్దేశించబడినవి. అందువల్ల సమాజంలో వితరణశీలత్వం ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, వదాన్యులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా నాలుగు రూపాయలు వ్యాపారంలో కానీ ఇతరత్ర సంపాదించుకుని ఎంతో కొంత సమాజ సేవ చేయాలనే వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ అన్న క్యాంటీన్లకి వాళ్ళ యొక్క భూరి విరాళాలని ఇవ్వడానికి అవకాశం ఉంది. వారు ఆ విరాళాలను ఇస్తే అది వాళ్ళు మానవ సేవే మాధవ సేవ అన్నట్లుగా పేద ప్రజలకి అన్నం ఇచ్చేటువంటి పరిస్థితి వాళ్ళందరూ చేసినట్లయితే, వాళ్ళు ఎవరెవరైతే విరాళాలు ఇచ్చారో వాళ్ళందరూ కూడా బయట డిస్ప్లే చేయడం జరుగుతుంది. వాళ్ళ పేరు డిస్ప్లే చేస్తాం. దాంతోపాటు దానికి ఒక కామన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి వాళ్ళు వాళ్ళ యొక్క ఫోన్ పే ద్వారా కానీ అదేవిధంగా గూగుల్ పే ద్వారా కానీ ఆ అమౌంట్ పంపించవచ్చు. ఇది మనందరం కలిసి పేద ప్రజలను ఆదుకోవడానికి చేసే పని. దీన్ని దయచేసి ఎవరో రాజకీయం చేయొద్దు అనేటువంటి మాట మేము కోరుతాం. ముఖ్యంగా అన్న క్యాంటీన్ల విషయంలో మనందరం కూడా కలిసి, సమాజం మొత్తం కలిసి పేదవాడికి అండగా నిలబడాల్సినటువంటి అవసరాన్ని గుర్తించాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడు గారికి మరొక మారు మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. క్యాంటీన్లు ప్రస్తుతానికి మొదటి విడత, మళ్ళీ పెంచుకుంటూ వెళతాం.
అది మొదటి విడత, రెండో విడతలు అంటే
పెంచుకుంటూ వెళ్ళి రాబోయే రోజుల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అన్ని చోట్ల కూడా అన్న క్యాంటీన్లు ప్రారంభించడానికి ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తాం.